కుక్కల బారి నుంచి తమ ప్రాణాలను రక్షించాలని చిన్నారులు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కిన సంఘటన హైదరాబాద్ కుత్బుల్లాపూర్ పరిధిలో చోటు చేసుకుంది. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా ఫలితం లేకుండా పోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. కొంపల్లి మున్సిపల్ కమిషనర్ చైర్మన్లపై చర్యలు తీసుకోవాలని ఫెడ్ బషీరాబాద్ స్టేషన్లో చిన్నారులు ఫిర్యాదు చేశారు. పిల్లలు భారీగా పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడంతో అధికారులు అధికారుల తీరు సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
పైకి పట్టుకో, పైకి పట్టుకో. ఇట్లా కనిపించాలి అందరు, కనిపించాలి. పట్టుకోండి, అలా పట్టుకోండి, అలా పట్టుకోండి. అంకుల్ చూడండి.
బారి నుండి కాపాడండి.
రాష్ట్రంలో వీధి కుక్కలు స్వైర విహారం చేస్తున్నాయి. నిత్యం ఏదో ఒక చోట దాడి చేస్తూ భయాందోళనకు గురి చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా పిల్లలపై శునకాల దాడి పెరిగిపోతున్నాయి. అయితే ఈ నేపథ్యంలో కుక్కల బారి నుంచి తమ ప్రాణాలు కాపాడండి అంటూ పలువురు చిన్నారులు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడం పరిస్థితి తీవ్రకు తీవ్రతకు అద్దం పడుతోంది. అయితే కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లిలోని పలు కాలనీలలో కుక్కలు స్వైర విహారం చేస్తూ దొరికిన వాళ్ళని దొరికినట్లు వేటాడుతున్నాయి. కాలనీలలో ప్రజలు బయటికి రానంతగా కుక్కలు విచ్చలవిడిగా తిరుగుతున్నాయి. మున్సిపల్ అధికారులకు తెలిపినా పట్టించుకోవటం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పైకి పట్టుకో, పైకి పట్టుకో. ఇట్లా కనిపించాలి అందరు, కనిపించాలి. పట్టుకోండి, అలా పట్టుకోండి, అలా పట్టుకోండి. అంకుల్ చూడండి.
బారి నుండి కాపాడండి. కాపాడండి, కాపాడండి. వీధి కుక్కల కమిషనర్ పై తక్షణమే చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
కొంపల్లి కమిషనర్ పై చర్యలు తక్షణమే తీసుకోవాలి.
ఈరోజు ఎన్సిఎల్ నార్త్ నుంచి చిన్నపిల్లలు, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు అందరూ కూడా పోలీస్ స్టేషన్కి వచ్చి వీధి కుక్కల బెడద చాలా ఎక్కువగా ఉంది అని చెప్పేసి ఒక ఫిర్యాదు చేయడం జరిగింది. మున్సిపాలిటీ వాళ్ళతోని నేను పై మా పై అధికారులతోని కోఆర్డినేషన్ చేసి ఈ సమస్యను మేము పరిష్కరిస్తాం.